కాదు, నేను జంతు ప్రేమికుడిని. చాలా దేశాల్లో చాలా చేశాను. కుక్కలకు అన్నాలు పెట్టాను, బిస్కెట్లు పెట్టాను, నీళ్ళు తాగించాను, చేతులు వేయించుకొని మరి అన్నీ చేసినా కూడా నేను నా నేను మనిషి కాస మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. అదే భారతదేశంలో కుక్కలు కరిసేసి ఎన్నో మంది ప్రాణాలు పోతున్నాయి. ర్యాబీస్ అనే వ్యాధి వస్తుంది. అది ఎందుకు వస్తుందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత నేను న్యూస్లో నా చాలాసార్లు చూశాను, చంటి పిల్లల్ని హాస్పిటల్లో ఉంటే అప్పుడే పుట్టిన పిల్లల్ని కుక్క నోటితో కరుచుకొని వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి, మీరు చూశారు. అప్పుడు జనం అంతా వీధుల్లోకి వచ్చి నిరాహార దీక్ష అదే దీక్ష చేశారు, కుక్కల్ని నిర్మూలించాలి, కుక్కల వల్ల పసికొంది ప్రాణం పోయిందని చెప్పి. అప్పుడు చేశారు, గాలికి వదిలేశారు, అయిపోయింది. అవి అలానే ప్రాణం పోతున్నప్పుడల్లా పేరెంట్స్ వచ్చి రోడ్డు మీద అరుస్తూ ఉంటారు, పోతూ ఉంటుంది, అయిపోయింది అయిపోయింది. ఇన్నాళ్ళకి గవర్నమెంట్ కదిలి నిజంగా ఢిల్లీ లాంటి రా మన దేశ రాజధానిలో కుక్కలు ఉండకూడదని ఒక తీర్పు ఇచ్చింది. అమ్మయ్య, మనం అందరం నిరాహార దీక్షలు గోలలు అన్నీ చేస్తే తీర్పు వస్తే ఇప్పుడు అసలు సిసలైన రచ్చ మొదలైంది. కుక్కల హక్కుల సంఘాలు ఇది ఎప్పుడు పెట్టారు సార్ అంటే ఇది ఉందా ఇండియాలో? కుక్కల హక్కుల సంఘాలు భారతదేశంలో ఉందా బా? ఏ మనిషికే తికానా లేని దేశంలో కుక్కల హక్కుల సంఘాలు ఉన్నాయంటే ఉన్నాయమ్మా. జంతు ప్రేమికులు వీళ్ళందరూ కలిపి ఆర్గనైజ్ చేశారు. అవును, కుక్కల హక్కులు అంటే కుక్కల్ని కుక్కల కోసం అవి మాట్లాడలేవు కదా, కాబట్టి వాటి తరపున ఈ జంతు ప్రేమికులు సంఘాన్ని ఏర్పాటు చేసి కుక్కల హక్కుల సంఘాలు అని పెట్టుకున్నారు. వాళ్ళు ఇప్పుడు నోరిప్పారు, సేవ్ డాగ్స్. ఇప్పుడు ఢిల్లీ కోర్టు ఏం చెప్పింది?
అయితే కరెక్ట్, అదే ఫాలో అవ్వండి అన్న మాత్రం అది ఇన్హ్యూమన్, అది కరెక్ట్ కూడా కాదు.
కుక్కల వల్ల ముప్పై లక్షల కేసులు నమోదులయ్యాయి ఒక సంవత్సరం.
ఒకవేళ ఫాలో అయితే ఎలా ఎలా ఉండబోతుంది ఒకవేళ అయితే ఎలా ఉండదు?
ఎందుకు ఫాలో అవుతారండి? అసలు ఎందుకు ఫాలో అవ్వాలి?
ఒకవేళ అయితే
రిలొకేషన్ ఇల్లీగల్ అని క్లియర్గా రాజ్యాంగంలో రాసుంది, యానిమల్ లాస్లో రాసుంది. మీరెవరు ఫాలో అవ్వటానికి, మమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పటానికి? ఇప్పుడు ఒక మనిషి తప్పు చేశాడని అందరి మనుషుల్ని మనం ఎరాడికేట్ చే చేసేయట్లేదు కదా. మరి ఒక కుక్క తప్పు చేసిందని అన్ని కుక్కల్ని మీరు ఎలా పనిష్ చేస్తారు? అది కరెక్ట్ కాదు, కరెక్ట్ వే కానే కాదు. గవర్నమెంట్స్ మాలాంటి వాలంటీర్స్ని కానీ మాలాంటి ఆర్గనైజేషన్స్తో కానీ వర్క్ చేసి ముందుకొచ్చి what is the solution, ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగింది, ఇక ముందు ఏం చేద్దాము, కలిసి కో ఎగ్జిస్టెన్స్గా బతకాలి అంటే సొల్యూషన్స్ ఏంటి అనేది డెసి మంచి డెసిషన్స్ తీసుకొని కంపాషనేట్ కైండ్నెస్ ఉన్న హార్ట్స్తో మాట్లాడాలి. అంతే తప్ప డాగ్ హేటర్స్తో మాట్లాడేసి డెసిషన్స్ తీసుకోవటం కరెక్ట్ కాదు.
అంటే ఇండియాలో ఉన్న డాగ్స్కి స్ట్రీట్ డాగ్స్ చాలా ఉంటాయి. ఇండియాలో చాలా అంటే చాలా ఉన్నాయి, వీధిలో డాగ్స్ చాలా ఉంటాయి కదా. ఇవన్నిటికి పాసిబిలిటీ అవుతుందా మరి ఇవన్నీ చేయాలంటే?
చెప్పాను కదండి, సిస్టమ్ దగ్గర తప్పు జరిగిపోయింది.
జరిగిపోయింది కాబట్టి ఇప్పటికన్నా అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేయండి. ఏమండి, మేము five hundred dogs thousand dogs మధ్యకి వెళ్తాం, మాకు కరవనివి మేము కొత్త ప్లేసెస్కి కూడా వెళ్తాం. మాకు కూడా ఎప్పుడు ఏ డాగ్ బైట్ జరగదు. కొన్ని లక్షల వాటికి ఫుడ్ పెట్టుకుంటూ వచ్చాము ఇప్పటిదాకా. నేనే కాదు, ఇక్కడ ఉన్న చాలామంది. మరి మాకెప్పుడు ఏ ప్రాబ్లం.
ఎన్ని ఈదులు తిరిగినా ఒక్కొక్క కుక్క కనబడలేదు. ఎందుకంటే గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకుంది. చాలా దేశాల్లో కుక్కలే కనబడవు, కొన్ని దేశాల్లో కనబడతాయి. కానీ ఆ కుక్కలకి చెవులకి ఎల్లో కలర్ స్టిక్కర్ ఉంటుంది, ఎల్లో కలర్ స్టిక్కర్ ఉంటుంది, మెల్లో కచ్చిఫ్ ఉంటుంది, మళ్ళీ ఒక రేడియం స్టిక్కర్ ఉంటుంది. అంటే ఈ కుక్క స్టెరిలైజ్ చేయింది అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారు, ఈ కుక్కకి ర్యాబీస్ వ్యాక్సినేషన్ వేశారు, ఇవి ఫ్రెండ్లీ డాగ్స్ అని చెప్పి. సో వాటికి గవర్నమెంట్ రోజు కుక్కల వ్యాన్ వచ్చి ఆహారం కూడా పెడుతుంది పెడుతుంది మనుషులు పెడతారో పెట్టపోతారో. సో అవి ఆహారం తిని ఆ వీధిలో ఉంటాయి, ఎవరిని కరవు. కానీ మన భారతదేశంలో జరుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే, భారతదేశంలో ఏదైనా చిరిగి చిరిగి గాలివాన అయినాక పట్టించుకుంటారు. ముందు ఎవరు మొదల్లోనే ఆ ప్రాబ్లము మొదల్లోనే తుంచిరు, అది మహావృక్షం అయ్యాక రచ్చ రంబోలు అయ్యాక అప్పుడు రెస్పాండ్ అవుతారు. ఇప్పుడు అదే జరిగింది. మన గవర్నమెంట్ మీకు తెలుసో లేదో, మున్సిపాలిటీ అండర్లో కుక్కల నియంత్రణ ఆపరేషన్ కోసం ప్రతి రాష్ట్రము ప్రతి దేశం బోల్డు డబ్బులు ఖర్చు పెడుతుంది. మీకు తెలుసా? ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు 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 ఇప్పుడున్న తెలుగుదేశం గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది, ఇప్పుడున్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో కూడా ఖర్చు పెడుతుంది. మున్సిపాలిటీ అథారిటీస్లోనే ఉంటుంది కుక్కల నియంత్రణ ఆపరేషను. కుక్కలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి వాటికి స్టైలే చేయాలి. కానీ మీ అందరికీ తెలుసు, మనుషులకైతే కనాలేదు, కుక్కలకి ఇవన్నీ చేస్తారంటే ఆ ఆ ఫండ్ రిలీజ్ అవుతుంది, కానీ ఆ ఫండ్ ఆమ్యామ్యం అయిపోతుంది, గాల్లో కలిసిపోతుంది. అలా ప్రతి సంవత్సరం ఫండ్ రిలీజ్ అవుతుంటుంది. ప్రతి సంవత్సరం కొన్ని రాష్ట్రాలు చేస్తాయి, కొన్ని రాష్ట్రాలు చేయవు. ఇప్పుడు ఇప్పుడు పది లక్షల జనాభా కుక్కలు పెరిగిందంటే మరి ఎవరొచ్చి ఎవరొచ్చి కన్నారా ఆ పది లక్షల కుక్కల్ని ఢిల్లీలోని? ఆకాశం నుంచి అంతరిక్షంలో ఏలియన్లు వచ్చి కన్నాయా? కుక్కలే కన్నాయి కదా. మరి అలా కుక్క కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఎందుకు చేయలేదు? పది లక్షలు ఇప్పుడు అలా దేశం అంతా చూసుకుంటే దగ్గర దగ్గర ఐదు పది కోట్ల కుక్కలు ఉన్నాయి. పది కోట్ల కుక్కల్ని ఇలాగే చేస్తారు. రేపు ఏం చేస్తారు? ఇప్పుడు కుక్క ఎందుకు కరుస్తుంది? ఆకలిస్తే కరుస్తుంది, దానికి అన్నం పెట్టకపోతే కరుస్తుంది. ఇప్పుడు ఈ డాగ్ లవర్స్ అందరూ ఉన్నారంటే ఇప్పుడు ఏం చేయాలంటే సొల్యూషన్ ఏంటంటే సింపుల్ సొల్యూషన్, కుక్కలు అటాక్ చేస్తాయి. ఎందుకంటే పిల్లలు చిన్నోళ్ళుగా ఉంటారు కాబట్టి ప్రాణం పోతుంది కదా. వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తే రేబీస్ వ్యాధి వచ్చి పిచ్చోళ్ళు అయిపోతారు, మందు కూడా లేదు. అంతేనా? అంతేనా? సో మనం అది కూడా దృష్టి పెట్టు. కుక్క అవ్వ కావాలి, బొవ్వ కావాలి, కుక్క కావాలి, మనిషి కావాలి. కాబట్టి కుక్కల కోసం మీరు అందరూ ఆర్గనైజేషన్ ఇప్పటి నుంచి చేయండి. ఈ కుక్కల హక్కుల సంఘాలు వచ్చినప్పుడు మీరు ఏమంటున్నారు? కుక్కలు వదిలేయండి అంటున్నారు, మరి కరుస్తున్నాయి కదా, దానికి సొల్యూషన్ ఎవరు చెప్తారు? పోనీ మీరు ఏమైనా జూలు కుక్కలకు బదులు వీధి కుక్కలను పెంచుకుంటారా? పెంచుకో. అందరికీ లేబర్ డాగులు కావాలి, ఆ డాగులు కావాలి, పప్పీలు కావాలి, అప్పీలు కావాలి, పియాకాలు కావాలి, కయామాలు కావాలి. ఓ మచ్చ అందంగా వాటికి వెటర్నరీ హాస్పిటల్ ఉన్నాయి, బ్యూటీ క్లినిక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూసుకోవాలి. అప్పుడు కుక్కల జనరేషన్ నెమ్మదిగా వాటి కుటుంబ నియంత్రణ చేస్తే ఇప్పుడు పది లక్షలు ఉన్న కుక్కలు ఒక సంవత్సరానికి ఐదు లక్షలు అవుతాయి, ఐదు లక్షలు ఉన్న కుక్కలు ఒక సంవత్సరానికి రెండు లక్షలు అవుతాయి, ఇంకో సంవత్సరానికి అలా ఒక వెయ్యి కుక్కలకు వస్తాయి. ఒక ఢిల్లీలో వెయ్యి కుక్కలు, ఇండియా అంతా కలిపితే వీధి కుక్కల సంఖ్య పదివేలు అవుతాయి. ఇప్పుడు పది కోట్లు ఉన్న కుక్కలు అలా సంవత్సరం సంవత్సరం కుటుంబనే. ఇప్పుడు బట్ ఇప్పుడు నేనే కుటుంబ నియంత్రణ చేశాను అనుకో, నేను ఆట ఆడిన ఉపయోగం ఉండదు కదా, అంతే కదా. సేమ్ అది చెయ్యాలి. అది గవర్నమెంట్ చేయలేదు, అశ్రద్ధ జరిగింది. ఇప్పుడైనా కుక్కల హక్కుల సంఘాలన్నీ వచ్చి ఈ కుక్కల హక్కుల సంఘాలన్నీ కు- కుక్కలన్నింటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించి రాబీస్ వ్యాక్సిన్ వేయించి ఇంటికి ఒక కుక్కను పెంచుకొని జాగ్రత్తగా చూసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నేను కుక్కలు కాస్త నెగిటివే మాట్లాడట్లేదు, గవర్నమెంట్కి అవ్వదు, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు ముప్పై లక్ష ముప్పై ముప్పై వేల కోట్లు సంవత్సరానికి ఏ గవర్నమెంట్కి వచ్చి పడుతుంది? ఒక రాష్ట్రానికి ముప్పై వేల కోట్లు కావాలి, ఏ గవర్నమెంట్కి వచ్చి పడుతుంది?
మన చేతిలో ఉంది. డాగ్స్ పాపులేషన్ కంట్రోల్ చేయడం అనేది మన చేతిలో ఉంది. మరి మనకు ఆల్రెడీ ఏబీసీ రూల్స్ ఉన్నాయి, యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ ఉన్నాయి, ప్రాపర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి. వాటిని స్టెరిలైజేషన్ తీ తీసుకెళ్ళేసి స్టెరిలైజేషన్ చేపించి యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ వేయించడం కానీ ఇదంతా ఆ మెకానిజం అంతా కంప్లీట్గా అడ్మినిస్ట్రేషన్ ఉంది. సో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, రకరకాల స్కాములు చేసి ఉండొచ్చు. వాళ్ళు హండ్రెడ్ డాగ్స్కి స్టెరిలైజేషన్ చేసి థౌజండ్ డాగ్స్ అని రాసేసి డబ్బులు దొబ్బేసి ఉండొచ్చు. సో ఆ డబ్బు అంతా ఎక్కడికి పోతుంది? అలోకేట్ చేసిన బడ్జెట్ అంతా ఎక్కడికి పోతుంది? సో వాళ్ళు ఫెయిల్ అయ్యి డాగ్స్ని తీసుకొని వెళ్ళేసి మేము ఎక్కడో ఫారెస్ట్లో ఎక్కడో షెల్టర్లు కడతాం, అక్కడికి రీలొకేట్ చేస్తాం, ఇక్కడికి రీలొకేట్ చేస్తాం అంటే ఎంత సమంజసం అది? డాగ్స్ ఇక్కడే ఉండాలి, ప్రజల మధ్య ఉండాలి, వాటికి లవ్ కావాలి. లవ్ మనకొక్కరికైనా? అమ్మ, నాన్న, చెల్లి ఇవన్నీ డాగ్స్ యానిమల్స్కి వద్దా? యానిమల్స్కి కూడా లవ్ కావాలి. స్టెరిలైజేషన్ ఒకటి. రెండోది వాటి population over a period of time, అంటే ఒక ఫైవ్ ఇయర్సా టెన్ ఇయర్సా ఒక టైం లిమిట్ సెట్ చేసేసుకొని ప్రాపర్ ప్లాన్డ్ వేలో స్టెరిలైజేషన్ చేస్తే వాటి బర్త్ ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది, పాపులేషన్ will come down.
మనిషి ప్రాణం ముఖ్యమా లేక కుక్క ముఖ్యమా అనే ప్రశ్న మన భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నుండి, రాష్ట్రాల హైకోర్టుల నుండి, జిల్లా కోర్టుల నుండి మరియు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, సామాజిక మాధ్యమాలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్క చోట దీనిపైనే చర్చ కొనసాగుతుంది. కానీ పరిష్కారం మాత్రం ఎక్కడా దొరకట్లేదు. మనుషుల ప్రాణాలు మాత్రం పిట్టల్లాగా రాలిపోతున్నారు. మీరు గమనిస్తే N C D C, National Centre for Disease Control అధికారిక గణాంకాల ప్రకారం ఇరవై ఇరవై నాలుగులోనే ముప్పై ఏడు లక్షల పైచిలుకు కుక్కకాటు కేసులనేవి నమోదయ్యాయి. ప్రతిరోజు పదివేలకు పైగా కుక్కకాటు కేసులు నమోదవుతున్నాయి. గంటకు ఇద్దరు పిల్లలు అనేది కుక్కకాటుకు చనిపోతున్నారు. ఏటా ఏదైతే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది ర్యాబీస్తో చనిపోతే అందులో బాధితులుగా ఎక్కువగా ఉన్నది పిల్లలే. కుక్కకాటుకు సంబంధించి పిచ్చి కుక్కల స్వైర విహారం అనేది మన వాడల్లో, గల్లీల్లో నడుస్తుందో ఆ కుక్కలకు సంబంధించిన అంశంపై సుప్రీంకోర్టు ఏ విధంగా అయితే సెంటర్లను ఏర్పాటు చేసి కుక్కలన్నిటినీ ఆ సెంటర్లకు తరలించాలంటే నిరసనలు జరుగుతున్న సందర్భం మనం చూసాము. ముఖ్యంగా సదఫ్ ఏదైతే సదా అనే తెలుగు హీరోయిన్, ఆమె పూర్తి పేరు సయ్యద్ సదఫ్ మొహమ్మద్. ఆమె ఏదైతే కుక్కల పక్షాన పోరాడుతుందో ఆమెను ట్రాల్ చేస్తుంది, ఆమెను మతం ఆధారంగా ఆమెను పిచ్చి బూతులు తిడుతుంది కూడా మన మనుషులే. ఏమో కుక్కలకు నోరొచ్చుంటే ఏ విధంగా మాట్లాడేవారు, కానీ ఈ కుక్కల అంశాన్ని కూడా కులం మతం చేసుకుంటూ పిచ్చి పిచ్చి కుక్కల లెక్క వాగుకుంటూ కొట్టుకుంటున్న వాళ్ళ మనమే అని నాకు అనిపిస్తుంది. మీరు గమనిస్తే ఈ కుక్కల వల్ల చనిపోతున్న కాటులకు మనం ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ మీరందరికీ తెలుసు. కుక్కలు ఏ విధంగా అయితే పిల్లల్ని కంటాయో ఆ పిల్లలు మన చక్రాల కింద వచ్చి చనిపోవడం, ఆ పిల్లలు ఏ విధంగా అయితే రోగాన బారిన పడడం, కుక్కలు తర్వాత పెద్దగా కరవడం, ఇవన్నీ మనం గమనిస్తూనే ఉంటాం. మన ఇంట్లో కుక్కలు ఉండొచ్చు, కుక్కల్ని మనోళ్ళు చాలా మంది పెంచుకుంటున్నారు, అది వాళ్ళ ఇంటి వరకు సంబంధించిన అంశం. కానీ ఏదైతే పిచ్చి కుక్కలు, ఏదైతే ఊర కుక్కలు గల్లీల్లో స్వైర విహారం చేస్తున్నాయో దానివల్ల మీరు గమనించవచ్చు, మన భారతదేశంలోనే వందల వేల కోట్ల ఆస్తి ఉన్న ఆయన వాక్ బార్డర్ ఏదైతే టీ పొడి ఆయన ఆయన కూడా కుక్క కాటుకే మరణి మరణించడం జరిగింది. అంత వందల వేల కోట్ల ఆస్తులున్నా ఆయన ప్రాణం ఎవరు కాపాడలేకపోయారు. అలాంటిది ఏదైతే వీధుల్లో ఆడుకునే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, నిరుపేదలు కుక్క కాటుకు వారిని ఎవరు కాపాడతారు చెప్పండి? నేను కుక్కలకు ఎక్కడా వ్యతిరేకం కాదు. ఊర కుక్కలు, ఏదైతే రేబీస్ కుక్కలు మరియు వాడి గురించి కంట్రోల్ చేయకుండా బజార్లో వదిలేసి ఆ మేము కుక్కల సంరక్షకులం, పేటవారిమంటూ మనుషుల ప్రాణాలు తీస్తున్న వారికే నేను వ్యతిరేకం. కోర్టు మరియు ఏదైతే జంతు సంరక్షణ చట్టాల ప్రకారం ఖచ్చితంగా ఈ కుక్క కాటు సమస్యకు అనేది చెక్ పెట్టాలి. లేకపోతే మనుషుల ప్రాణాలు ఇలానే పిట్టల లెక్క గాల్లో రాలిపోతూ ఉంటాయి. ఈ అంశానికి సంబంధించి ప్రత్యేక లాంగ్ వీడియో.